आते हैं इतना तो जहर पूरा एक पार्लर में जैसे कुछ सर्वे होता है, अन्य पूरा एक पार्ट तो वो क्या है? तो हाँ एक पार्ट तो सर्वे में चेकिंग किया जाती है, आवश्यक सर्वे में चेकिंग करते हैं। तो बेसिकली क्या माना थी? आरोधों को तेरह वन के टोटल पांच अंकर सिक्स माना कि पोलिंग लोकेशन नहीं, �

సో మనకి ఇప్పుడు జిల్లాలోని నాలుగు సిఎఫ్ కొన్ని కంపెనీస్ వస్తున్నాయి ఆల్రెడీ ఒక కంపెనీ సిఎస్ఎఫ్ ఆల్రెడీ మన జిల్లాలో ఉంది వాళ్ళు పని చేస్తున్నారు కానీ ఏరియా కానీ ఎస్ఎస్టీస్ లో కానీ దాంతో పాటు కూడా ఇంకా మూడు కంపెనీస్ అవి మధ్యప్రదేశ్ స్టేట్ నుంచి ఆరు పోలీస్ కంపెనీస్ అని కూడా వస్తున్నాయి వాళ్ళు కూడా చేరుతారు సో వాళ్ళు కూడా ఇవన్నీ డ్యూటీస్ లో ఇన్వాల్వ్ అవుతారు మన జిల్లాలోని ఓటర్స్ ఎన్ని చూస్తే ఒక ఎనిమిది లక్షలు పంతొమ్మిది వేల ఎట్ హండీ ఎయిట్ ఎట్లా ఉన్నారు సో దాంట్లో మహిళా ఓటర్స్ చూస్తే నాలుగు లక్షలు ఇరవై ఏడు వేల మహిళా ఓటర్స్ ఉన్నారు అట్లాగే మేల్ ఓటర్స్ మూడు లక్షలు తొంభై రెండు వేల ఎట్లా ఉన్నారు ట్రాన్స్ జెండర్స్ తొంభై యాభై మంది ఉన్నారు సో మనకి ఇప్పుడు ఎలక్షన్ సంబంధించి ఏర్పాట్లు చూస్తే దీంతో అన్ని రక రక కోర్స్ కల్ బీ నరపు 2247 లైక్స్ ఆన్ లైక్స్ కల్ బీ కోర్స్ ప్రతి అంద్ర ద ఎక్స్‌ట్రా నెక్స్ట్ సబ్మిట్ చేస్తున్నాం సో దీంతో మన డిసిప్లిన్ లో ఉన్న సివిల్ కోర్స్ ఎయిర్ కోర్స్ హోంగర్ ఇల్లందు ఒక అర్థం ద మనకి ఛత్తీస్‌గఢ్ రాష్ట్రం నుంచి హోంగర్స్ వస్తున్నారు 800 వర్కర్స్ అక్కడి ప్రెసెన్స్ డిపార్ట్మెంట్ జిఎల్ డిపార్ట్మెంట్ ద్వారా దర్శ నుంచి ہوگا۔ నోగా మెంబర్స్ అక్వస్ట్ మ ಕಾಗಿ ಪೊಲೀಸ್ನಾರೆ ಬೇರೆ ಬೇರೆ ಸಿಐಡಿ ನಾರೆ ಟಿಎಸ್ಎಸ್ ನಾರೆ ಬೆರನೀಗವಿ 2 ಮಗದು 247 ನೈಟ್ಸ್ ಕೋರಿಯರ್ ನಾರೆ ಎಕ್ಸನ್ ರೇಜ್ ನ ತಿರುಗುತ್ತೆ ದಿನ ತೋರನ ಕಿ ಇಪು ಈ ಸೇರಿ ಎಕ್ಸನ್ ಸ್ಕೂಲ್ ನೋಡ್ತೇ 97 ರೂಟ್ಸ್ ಉನ್ನೈ ಸೆಕ್ಟರ್ ನಲ್ಲಿ ಸೇಟ್ಸ್ ಕಾಣಿಸ್ತಾನೆ ಸೆಕ್ಟರ್ 5 ರೂಟ್ ಮೊಬೈಲ್ ನ ಅವ್ವಾಲೂ ಆ ವಾಲಕوں ನ ರೋಡ್ ನಲ್ಲಿ ಪೊಲೀಸ್ ಕೂಸ್ತನ ಅಕಾ ಇಲ್ಲಿ ಕೂಡ ಪೊಲೀಸ್ ಇರೋದಿನ್ನ ಸಹಕಾರಕ್ಕೆ ಇತ್ತು ಕೂಡ अलग लॉन्ग रोड संबंधित चीज बड़ा जागरूक रहने की जरूरत है वन रोड और चेस्टर अलग सेक्टर मैनेजमेंट की मना सहायता में चलो अलग बड़ा और चेस्टर तो ये इलेक्शन प्रोबली का पीसफुल का आई तो जो उसको आन की ये रेगुलर का पोलिंग स्टेशन बंद होगा सरकार की रोड मोबाइल बंद होगा स्टेशन का काकुंडा වලු ఎక్లైన్డ్ అనేది ఇష్యూ ఉంటే టేబుల్ మీదట్లా స్పందించే స్క్వార్ట్ పిచరీ లాంటివన సవాలం చాలా ఎక్కువగా చేస్తారు తెలుగు ఆర్టికల్ అంటే స్ట్రైకింగ్ ఫోర్సెస్ దీనిని కూడా ఒక ప్లస్ ఏ రేం బౌన్సర్ అలా రొలర్ కొనే చేస్తాయి తెలుగులో 9 గ్రూం జిల్లాలో చేస్తాం అకస్ స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సెస్ వీఓబీ డిఎస్పి అంటే అధికారి అలా రొలర్ కొనే చేస్తాయి ఇవి ఆల్ స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సెస్ అన్నది లాగా ఎక్సెస్ చేస్తారు సో ಎ ದೊಸ್ತರ ಚಾತ್ರರು ನಾಟ್ಕ ಟೋಡಿಗಾ ಜಿಲ್ಲಾಮೋ ಪೀಸಫುಲ್ ಆಗಿ ಎಲೆಕ್ಷನ್ ಅಂತ ಅಪ್ಡೇಟ್ ಆಯ್ತು ಸೋ ಡಿಸ್ಟ್ರಿಕ್ಟ್ ಅಡ್ಮಿನಿಸ್ಟ್ರೇಷನ್ ತೋ ಈ ಕಲ್ಸಿ ಅನಿಕುಡಾ ರೆಗ್ುಲಮೆಂಟ್ಸ್ ಟೀಡಂತಿ ಸೋ ಇಕ್ಲಕ್ಷನ್ ರೋನೇ ಮನೋ ಎನ್ಫೋರ್ಸ್ಮೆಂಟ್ ಕೂಡ ಗೆರೆತೆ ಎಕ್ಡೆ ಆನಲಿಸಿಸ್ ಮಾಡ್ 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 ಅಪ್ಪನ್ಜಿ ಕಡ ಫೋರ್ಸ್ಮೆಂಟ್ ಮೊದಲು ಕಟ್ಟನಾಂ ಅಂತ ಮೂರನೇ ಸ್ತೂಡಂ ಅಪ್ಪನ್ಜಿ ಚಾರಾ ಪಾಡ ಬಂದಿಗೆ ಆತೆ ಪಾಡ ತೋ ಟೀಡಂತಿ ಮರ ಜಿಲ್ಲಾ ವಾರ್ನೇ ಎಲೆಕ್ಷನ್ ಎನ್ಫೋರ್ಸ್ಮೆಂಟ್ ಟೀಡೋಂ ಜರಿಂತ దీంట్లో భాగంగా జిల్లాలోని క్యాష్ ప్రోడక్ట్ ఎంత రోజు మోడల్ కూడా నచ్చింది ఆ రోజు నుంచి టూ కరో ట్వంటీ వన్ ల్యాక్స్ ఫిఫ్టీ త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్ టెన్ రూపీస్ క్యాష్ ఇక్కడ వరకు పట్టుకోవడం జరిగింది అట్లాగే లిక్కర్ మంత్ మనం చూస్తే టూ థౌసండ్ సెవెన్ టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్ లీటర్స్ ఒక ఫార్టీ ల్యాక్ ఫార్టీ త్రీ థౌసండ్ లిక్కర్ రెడ్డి పడుకోవడం జరిగింది దానికి సంబంధించి महोदय कंपनी 4 टीएस का कुछ है मैंने खाली 50 का 50.8 किलोग्राम और 11 के सिस्टम पर को तो नहीं दिया ना भू बोले एक्स जो नहीं लगती है मतलब ये फीस है मेरे में वसूल सारे जानी कुलस जानी इधर पर हुआ कि एलेक्जेंडर जी कुलवा की इधर ना लूज से कर फटाफट ही वाटा 56 सदर वालों की कट कर जारी थी दान के अलावा अपन टोटल 6745万 అట్లాగే ది బేసియస్ మెటల్స్ బంగారం నది వెండి అన్ని అన్ని కూడా పట్టుకొనడం జరిగింది NaN 1.506 కిలో గోల్డ్ అన్ని పట్టుకొనడం జరిగింది దాని విలువ 90 లక్షలు ఉంది సో టోటల్ అంతపుల సీజర్ ఫుల్స్ 3 లక్ష 3 కో 97 లక్ష 36 ఫార్మెంట్ నరవు సీజర్ అన్ని కూడా వస్తువులకి చెల్లర సీజర్ జరిగింది సో దీనిలో డైరెక్ట్ గా ఎలక్షన్ సంబంధించి అట్లా